ప్రస్తుతం గవర్నమెంట్ కొత్త సంస్థలు తీసుకొస్తుంది, మంచి ఊపు మీద ఉంది. సో టోటల్గా ఈ పరిపాలనా స్కీమ్స్ గురించి మీ అభిప్రాయం ఏంటి?
చాలా బాగుందండి పరిపాలన. అందరూ ప్రజలు ప్రతి ఒక్కరి నోట ఇదే మాట అండి. చంద్రబాబు గారి హయాంలో చాలా బాగా జరుగుతుంది. వచ్చి 17 నెలలే అయినా కూడా పరిపాలన చాలా బాగుంది అని ఎక్కడో కొంతమంది ఉంటారండి, వాళ్ళ వలన ఇది, కానీ మిగతా అందరూ చాలా బాగుంది అంటున్నారు. ఇప్పుడు నాది ఈ విజయవాడ 8th division 74 booth నాదండి. ఈ బూత్ అంతా అసలు మందే తెలుగుదేశం ఫేవర్ అండి. అసలు అయినా కూడా అసలు ఎవరిని పలకరించినా పరిపాలన సుపరిపాలన బాగుంది, కూటమి ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తుంది, ప్రభుత్వ స్కీమ్స్ అన్నీ బాగా ఉన్నాయి, అందరికీ ప్రతి ఒక్కటి అవుతున్నాయి. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ ధాన్యం కొనుగోలు విషయం చాలా బాగా ఉంది అని అందరూ ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారండి. మనకి ఇక్కడ లేకపోయినా కూడా పల్లెటూరులో అయినా సరే కూడా ధాన్యం కొనుగోలు ఇవాళే ధాన్యం పంపిస్తే రేపు పొద్దున్న డబ్బులు పడిపోతున్నాయి అకౌంట్లో అనేది చాలా బాగా జరుగుతుంది. అది కాకుండా అన్నదాత సుఖీభవ పథకం చాలా బాగుందండి. అసలు రెండో రోజే అసలు అనుకోలేదు మేము ఇంత త్వరగా వస్తుందని, ఇంత త్వరగా వేస్తారు బాబు గారు, ఇంత త్వరగా డబ్బులు వేస్తారని చెప్పి మేము అనుకోలేదు. మేము ఊహించిన విధంగా డబ్బులు వచ్చినాయి మాకు. 7,000 చాలా మా అవసరాలకు ఉపయోగపడుతున్నాయి, దేనికైనా కానీ మా అవసరాలకు ఉపయోగపడుతున్నాయి అని చెప్పి అందరూ ప్రతి ఒక్కళ్ళు చాలా బాగా స్పందిస్తున్నారండి. ఈ విషయంలో మాత్రం అన్నదాత సుఖీభవ చాలా బాగుందని చెప్తున్నారండి. కొంతమంది ఏంటంటే రేషన్ కార్డులు ఒకటిను ఈ ఇళ్ల స్థలాలు ఒకటి బాగా అడుగుతున్నారండి. దానికి కూడా మేము ప్రజా దర్బార్లో ఇవన్నీ పెట్టిస్తున్నామండి. వాచ్మెన్లు అయితే కానీ, ఎక్కడి నుంచి వచ్చి వలసగా కూలీలు అయితే కానీ వీళ్ళు కూడా చాలామంది చాలా బాగా స్పందిస్తున్నారండి. కన్స్ట్రక్షన్లో ఉన్న కూలీలు అయితే వాళ్ళు కూడా చాలా బాగా మేము ఎక్కడికి వచ్చినా అక్కడ రేషన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మా బాబు గారి పరిపాలన బాగుంది, మాకు ఉపాధి హామీ ఒకటి బాగా ఉపయోగపడుతుంది అని చెప్పి ఈ వలస కూలీలు చాలా బాగా చేస్తున్నారండి. పరిపాలన అయితే సూపర్ అండి, అసలు దానికి తిరుగులేదు. కాకపోతే నెక్స్ట్ నేను అందరికీ అదే చెప్తున్నానండి, వచ్చే 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు వచ్చే 10-15 సంవత్సరాలు ఇదే గవర్నమెంట్ ఉండాలని నేను ఎవరిని కనపడినా ఇదే మాట మాట్లాడతానండి. చాలా బాగుందని చెప్తున్నారు పరిపాలన మాత్రం. చంద్రబాబు, లోకేష్ గారు అసలు చాలా బాగా అండి. ప్రజా దర్బార్ కానీ ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరిని చాలా ఆప్యాయంగా పలకరిస్తూ చాలా బాగా ప్రజా దర్బార్లో పెట్టిన చాలా కార్యక్రమాలు ఒకటి చాలా బాగా అవుతున్నాయండి. కాకపోతే ఒక బ్లైండ్ లేడీ ఒక ఆవిడ ఉందండి. ఆవిడ ప్రజా దర్బార్కి వెళ్ళిందండి. వెళ్తే లోకేష్ గారు ఇల్లు కావాలని వెళ్ళింది ఆవిడ. లోకేష్ గారు మీకు ఎందుకమ్మా అర్జీ ఇచ్చారు కదా నేను చేస్తానన్నారు. కానీ కమిషనర్ గారు గుంటూరు ఆవిడది, కమిషనర్ గారు మాత్రం వెనకడుగు వేస్తున్నారండి, డబ్బులు ఏదో సమ్ ఇష్యూ ఉందని.
అంటే మీరు అనేది ప్రభుత్వాలు అంటే ప్రభుత్వ పరంగా ఎమ్మెల్యేలు కానీ అధికార యంత్రాంగం సహకారం లేదంటారా? సమన్వయం లేదంటారా?
లేదండి, ఆ ప్రభుత్వ యంత్రాంగం చాలా బాగా పనిచేస్తుందండి. ఎక్కడ చూసినా విజయవాడ సరౌండింగ్స్లో ఎక్కడ చూసినా అసలు ప్రభుత్వ యంత్రాంగం చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కడ చూసినా రోడ్ల మీద జనాలు ప్రభుత్వ అధికారులు కనిపిస్తూనే ఉన్నారండి 17 నెలల నుంచి. అంతకుముందు 5 సంవత్సరాలు లేని మాట వాస్తవం. ఈ 17 నెలల నుంచి మాత్రం ఎక్కడ చూసినా అధికారులు పొద్దున్న లెగిస్తే బయటకు వెళ్తే ఎక్కడ చూసినా అధికారులు కానీ కింద అధికారులు కానీ పై అధికారులు గ్రౌండ్ లెవెల్లో కానీ పైన కానీ ఎవరైనా సరే బాగా పనిచేస్తున్నారండి. మార్నింగ్ టైం మాత్రం ఈ బిఎంసీ వాళ్ళు వీళ్ళు మాత్రం బాగా పనిచేస్తున్నారండి. ఎక్కడ చూసినా ఈ చెత్త ఇదంతా డస్ట్బిన్ కలెక్షన్ కానీ అసలు చాలా బాగుందండి. అధికారులు బాగా స్పందిస్తున్నారండి. బాగుందండి.
ఇక సంస్థలు వచ్చేసి అంతర్జాతీయ సంస్థలు వస్తున్నాయి మేడం.
అవునండి,
ఇది వైజాగ్లో గూగుల్ ఒకటి, అది స్టార్ట్ అవబోతుంది. స్థలాలు కూడా ఇచ్చేసామంటున్నారు. వాటి గురించి మీ అభిప్రాయం?
బాగుందండి. వైజాగ్ అంత బాగుంది. అక్కడ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు, ఇక్కడ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే అందరి నోట ఒకటే మాట అండి, అంతా వైజాగ్కే వెళ్ళిపోతుంది, మనకేం లేదని. అది కూడా బాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒకటి చూడాలండి. మనకు కూడా ఇక్కడ అమరావతి ఒకటే ఉందండి. మనకి అమరావతి చుట్టుపక్కల ఏంటి అనేది మనకి ఏమీ లేకుండా ఉందండి. విజయవాడ విజయవాడ అంటున్నారు కానీ విజయవాడ డెవలప్మెంట్ ఏం కనిపించట్లేదు. అంటే ఇప్పటికిప్పుడే కనిపించాలని కాదండి, ఏదో ఒకటి మనకు కూడా అంత గూగుల్ కానీ కంపెనీలు కానీ అంతా వైజాగ్ వెళ్ళిపోతున్నాయి. రేపొద్దున వాళ్ళు ఉత్తరాంధ్ర అన్నా ఏమన్నా సరే మనకేం డెవలప్మెంట్ ఉండదు ఇక్కడ, వాళ్ళు వెళ్ళిపోయారు, తెలంగాణ అలాగే అయ్యింది అనేది ప్రతి ఒక్కళ్ళ నోట ఈ మాట మాత్రం వినిపిస్తుందండి. స్పష్టంగా చెప్తున్నారు మనకు కూడా ఏదో ఒకటి రావాలని.
అంటే అమరావతి ఇంకా ప్రారంభ దశలోనే ఉంది. మౌలిక సదుపాయాలు పూర్తి కాకుండా సంస్థలు వచ్చే అవకాశం లేదు ప్రస్తుతం. అవి పూర్తయితేనే కానీ అంతర్జాతీయ సంస్థలను ఆకర్షించడానికి అవకాశం కూడా లేదు అని ఒక వాదన ఉంది ప్రభుత్వం వైపు నుంచి. దాని మీద మీరేమంటారు?
అలా అంటే కూడా వైజాగ్లో ఏముంది, వైజాగ్ కూడా ఏం లేదు కదా. జగన్ వైజాగ్ రాజధాని అన్నాడని వైజాగ్ తీసుకెళ్లారు మన వాళ్ళంతా, వైజాగ్లో ఏం లేదు, వైజాగ్లో మాత్రం ఏముంది, విజయవాడ కన్నా వైజాగ్ ఎక్కువ ఉందా ఏంటి అనేది కూడా ఒక వాదన ఉందండి. అందరూ అనట్లేదు, 50% మోర్ దెన్ పీపుల్ అంటున్నారండి. వైజాగ్ కూడా కాదు, మనకు కూడా విజయవాడ, గుంటూరు ఇటు కూడా డెవలప్మెంట్ అవ్వాలి. కంపెనీలన్నీ వైజాగ్ వస్తే మనం ఏమైపోతాం, మన పిల్లలు మళ్ళీ వైజాగ్ వెళ్ళాలి కదా, తెలంగాణ వెళ్ళినట్టు హైదరాబాద్ వెళ్ళినట్టు మన పిల్లలంతా మళ్ళీ వైజాగ్ వెళ్ళిపోవాలి కదా. మనకి ఇక్కడ ఉంటే మనకి మన పిల్లలు మన దగ్గర ఉంటారు కదా అనేది ఒక వాదన ఉందండి.
అంటే ప్రభుత్వాల మధ్య వ్యత్యాసాలు ఉంటాయి. కానీ ప్రభుత్వము వికేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణ ఒకటి చూస్తుంది. ఆ వికేంద్రీకరణకు కూడా ప్రతిపక్షాలు కనబడుతున్నాయి. గూగుల్ సంస్థ అక్కడ రావడానికి కూడా అక్కడ భూములకు కూడా వైకాపా వైపు నుంచి కొన్ని వర్గాలు అడ్డం పడుతున్నాయని చెప్పి కథనాలు వస్తున్నాయి. దీన్ని మీరు ఏ రకంగా చూస్తారు? అంటే ఇక్కడ అభివృద్ధి ఇప్పట్లో మౌలిక సదుపాయాలు లేవు, అక్కడ రావటాన్ని మనం ఏదైనా ఇలాగ వ్యతిరేకిస్తే ఫైనల్గా ఇది ఎక్కడికి దారి తీస్తుంది అంటారు?
వ్యతిరేకించాలని కాదండి, వ్యతిరేకించాలని కాదు, అక్కడ డెవలప్మెంట్ అక్కడే ఉండాలి, ఇక్కడ కూడా డెవలప్మెంట్ ఉండాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేది, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేది ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారండి. ఇక్కడ మేము గవర్నమెంట్కి సపోర్ట్ చేసాము, ఓట్లు వేసాము, ఇక్కడ గెలిపించాము, ఇంత మెజారిటీ తెప్పించాము. మనకు కూడా ఏదోటి వైజాగ్ వద్దని కాదు, వైజాగ్లో కూడా డెవలప్మెంట్ ఉండాలి. అలాగే ఉత్తరాంధ్రలో అయితే డెవలప్ అవుతుందో వైజాగ్ వల్ల, అలాగే మనకి ఇటు ప్రకాశం, నెల్లూరు, కృష్ణా, గుంటూరు, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి ఇవన్నీ కూడా డెవలప్ అవ్వాలి కదా అలాగే అనేది ఒక ప్రజా మా దర్భ.
లోకేష్ గారి కృషి, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారి పరిపాలనలో ఆయన ప్రస్తుతం ఇనిషియేషన్స్ ఎలా ఉన్నాయంటారు?
బాగున్నాయండి. లోకేష్ గారు అసలు తిరుగులేని శక్తిలాగా తిరగబడుతున్నారండి. ఏ సమస్య మీద వచ్చినా అసలు ప్రతి ఒక్కళ్ళని ఎక్కడికి వెళ్ళినా ఆయన చాలా ఆప్యాయంగా అందరినీ పలకరిస్తూ చాలా బాగా ప్రతి ఒక్కళ్ళతో మమేకం అయిపోతున్నారు ఆయన. ఆయన అసలు అలా అవుతారని ప్రతి ఒక్కళ్ళు ఇదే మాట అంటున్నారండి. లోకేష్ బాబు చాలా డెవలప్ అయ్యారు, చాలా బాగా పనిచేస్తున్నారు. సంస్థలు రావడానికి అవటం ఏమని ఇంత స్వల్పకాలంలో ఇంత డెవలప్మెంట్ ఆయనలో చూసాము. అలాగే ఆయనలో ఎంత డెవలప్మెంట్ వచ్చిందో అలాగే మన స్టేట్ కూడా డెవలప్ అవ్వాలని చూస్తున్నారు అని ప్రతి ఒక్కళ్ళు అంటున్నారండి.
తర్వాత చాగంటి కోటేశ్వరరావు గారి చేత ఒక ప్రవచనాలు, అంటే పిల్లల విద్యార్థులకి విద్యార్థి దశలో ఒక మార్పు ఉండాలని చెప్పి చూస్తున్నారు మేడం. అది నిన్నేమో ఒకటి జరిగింది ఇక్కడ నుంచి, అది విన్నారా?
అవును, జరిగింది.
దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
బాగా చెప్పారండి కోటేశ్వరరావు గారు, చాలా బాగా చెప్పారు. ఆయన ప్రవచనం ద్వారా విద్యార్థుల్ని చాలా అంటే ఇంక విస్తృతంగా జరగాలని కోరుకుంటున్నామండి. ఈ ప్రవచనాలు కోటేశ్వరరావు గారి ప్రవచనాలు కానీ గరికపాటి గారి ప్రవచనాలు కానీ ఎక్కడైతే బాగా యూత్ ఉన్నారో ఈ కాలేజెస్లో వాటిల్లో అవన్నీ ఒక క్లబ్ లాగా చేసుకుని వాళ్ళు క్లబ్ అయ్యి అందరూ ఇట్లాంటి ప్రవచనాలు కోటేశ్వరరావు గారు అని గరికపాటి గారు అని ప్రవచనాలు ఇంకా ఎక్కువ జరగాలండి. చాలా తక్కువ జరుగుతున్నాయని నేను అనుకుంటున్నాను. ఇంకా ఎక్కువ జరగాలని కోరుకుంటున్నాం అండి ప్రవచనాలు.
సబ్జెక్ట్లో కూడా అంటే పాఠ్య పుస్తకాల్లో కూడా ఆయన నిర్ధారించిన కొన్ని అంశాలు సిలబస్లో తీసుకుంటున్నారు వీళ్ళు. అది ఇప్పటికే స్టార్ట్ అయిందని చెప్పి నేను లోకేష్ గారు కూడా అంటున్నారు. ఈ పిల్లలతో ఇలాగా ఇంటరాక్షన్ వల్ల మార్పు ఎంత మటుకు వస్తుంది అనుకో, ఎందుకంటే ప్రతిపక్షాలు ఒకవైపు నుంచి వాళ్ళ భాష అది చాలా ఘోరంగా ఉంటున్నాయి. రాజకీయంగా ఈ వ్యాఖ్యలు, రాజకీయ దుమారాలు ఇవన్నీ దూషణలు చాలా అట్టడుగు స్థాయికి వెళ్ళిపోతున్నాయి. ఈ పరిస్థితిలో పిల్లలకి ఇది దీని మీద ఎంత మటుకు ప్రభావం ఉంటుంది అంటారు?
ఉంటుందండి బాగా. 100% తీసుకురాపోయినా 50-60% అయినా మోర్ దాన్ వస్తుందని మేము అనుకుంటున్నాం. నిన్న చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు చూస్తే ఇదంతా మనకు అర్థమవుతుంది. దీనివల్ల ఏంటంటే 100% అయితే తీసుకురాలేకపోయినా 50-60% మోర్ దాన్ మనం తీసుకురావచ్చని ఆశిస్తున్నామండి. బాగా చేస్తున్నారు.
Okay madam, thank you madam.